శత్రుభ్యः సంగ్రహేతృభ్యశ్చ వో నమో నమః.
వాణిజాయ భువంతయే.
గురు గంగాధర గంగయ గంగా ధరమాని దోష రీతిగా.
పక్కన పక్కన వాటర్ బాటిల్స్ ఈ పక్క నుంచి అందుకోండి, ఆ పక్క నుంచి అందుకోండి.
సర్వాశ్రయాతురాజేశాధ్యావదామసి
డైరెక్ట్ చేశారు అందరూ.
స్వామివారి దయ వల్ల, అమ్మవారు ఈశ్వరుడు కృపం వల్ల ఎలాంటి చిన్న ఎటువంటి ఇష్యూ లేకుండా బ్రహ్మాండంగా రంగరంగ వైభవంగా మరి Kalahasti లో ప్రతి ఒక్కడు కూడా పద్ధతిగా హాయిగా ప్రతి భక్తుడు వచ్చి ఆహ్లాదకరంగా మరి స్వామివారిని కనివి తీరా దర్శించుకొని, అమ్మవారిని మనసు తీరా దర్శించుకొని మరి శివరాత్రి మరి ముగిసింది, బ్రహ్మాండంగా చేశారు. ఈరోజు పొద్దున మరి రథోత్సవం కూడా రంగరంగ వైభవంగా చేసాం. లక్షలాది మంది వచ్చారు. నిజంగానే మేము కూడా ఇన్ని సంవత్సరాలు చూస్తున్నాం కానీ ఇంతమంది జనాల్ని ఎప్పుడు చూడలే. కానీ బ్రహ్మాండంగా అందరూ క్యూములేటివ్గా ఒక టీమ్ ఎఫర్ట్ చేసి బ్రహ్మాండంగా అన్ని డిపార్ట్మెంట్స్ మరి వారం వాళ్ళు పని చేస్తూ, మేము కూడా మా పని చేస్తూ అంటే విఐపీస్ ఎంటర్టైన్ చేయకుండా, విఐపీస్ ఉన్న చోట రద్దీ, విఐపీ వస్తే లేకుండా ఇబ్బంది. కాబట్టి విఐపీని కూడా సామాన్య భక్తుల కింద చేసాం. వాళ్ళు కూడా పాపం అర్థం చేసుకున్నారు. బ్రహ్మాండంగా ఈసారి జరిగింది, ఆనందంగా ఉంది. అట్నే ఈ Teppotsavam కూడా చూసాం, అరేంజ్మెంట్స్ ఇప్పటికే నిండిపోయింది. దీన్ని బట్టి నాకేం మనసు ఆలోచన వచ్చిందంటే నెక్స్ట్ తెప్పోత్సవానికి ఇక్కడ స్టేడియంలా కట్టాలి. ఇక్కడ నుంచి బ్యాక్గ్రౌండ్ నుంచి పైకి లేపుతాం, లేపి కానీ పైన కానీ పిల్లర్స్ లోపల తీసుకొని మనం పైన నుంచి ఏరియల్ పైన నుంచి కూడా ఒక అరేంజ్మెంట్ చేసి అందరం చేస్తే దగ్గర దగ్గర నెక్స్ట్ తెప్పోత్సవానికి కనీసం మినిమం ఒక 20-30 వేల మంది కూర్చేటట్టు కానీ 20,000 మంది కూర్చునేటట్టు ఇప్పుడు దగ్గర 5,000 మంది అకామిడేట్ చేస్తాం, 12,000 మంది అకామిడేట్ చేయగలిగాం. ఇంకో 10-15 వేలు అకామిడేట్ చేయగలిగితే పైన కూర్చొని బ్రహ్మాండంగా ఉంటుంది పైనుంచి అంతా కూడా. ఇప్పుడు ఇది కూడా దీంట్లో ఇది కూడా మొత్తం వాటర్ కూడా క్లీన్ చేసాం మనం. ఎవ్రీ 6 months purify plant personal పెట్టేసి, ప్యూరిఫై ప్లాంట్ పెట్టేసి దీన్ని కూడా మంచి బ్రహ్మాండంగా చేసి చేస్తామని చెప్పి ఆశిస్తూ, అటనే నాకు మనసుకు ఆనందం ఏం చేసిందంటే ప్రతి ఒక్కరికి కూడా మంచి నీళ్లు, మజ్జిగ, పాలు, బిస్కెట్లు ఇవన్నీ కూడా టైంకి అందినాయి. నిజంగానే అయ్యా నువ్వు మీ ఇంట్లో మీ కూతురు పెళ్లి చేసినట్టు చేసినావు స్వామివారిది అని ఒక బెస్ట్ కాంప్లిమెంట్ ఈరోజు వచ్చింది నాకు. ఇంకో కాంప్లిమెంట్ అంటే మీ నాయనకన్నా నువ్వు బాగా చేసినావు అన్నాడు. అదేం చేసాను లేదు అది లేదు, కానీ మొత్తానికైతే మనస్ఫూర్తిగా చేసాం అందరికీ. ఈసారి మాత్రం ఆ ఏ స్వామివారి మాకు ఐడియాలు ఇచ్చుంటారు కానీ ఆ 50 రూపాయలు తీసేయడం అనేది, ఆ లైన్ 1 గేట్ 1 గేట్ 2 అనేది హ్యాపీగా హాఫ్ అన్ అవర్లో దర్శనం చేసుకొని ఎక్కడ కూడా చిన్న ఇబ్బంది లేకుండా హ్యాపీగా లోపల పోయి బయట వచ్చే పరిస్థితి ఎక్కడ నాకు కూడా 2 రోజులు వచ్చింది. బట్ స్టిల్ ఆ స్వామివారు దర్శిస్తున్నప్పుడు బాగా బాగా జరిగినాయి. అంటే ఎస్పెషల్ ఈసారి వచ్చిన మంచి కాంప్లిమెంట్ ఏంటంటే లడ్డు ప్రసాదం చాలా బాగుందన్నారు. లక్షలాది మందికి ఇచ్చాం, అదే టేస్ట్ బ్రహ్మాండంగా తిట్టాలు గిట్టాలంతా బ్రహ్మాండంగా చేసి బ్రాహ్మణులతో కూర్చోబెట్టుకొని అన్నీ చేసుకొని నిజంగానే ఆ స్వామివారు కృప ఎల్లకాలం మా Srikalahasti ప్రజల మీద, మా మీద, మా అందరి మీద ఉండాలి. పార్టీ సపార్ట్ అందరూ కూడా హ్యాపీగా ఉండాలని ఆ ఈశ్వరుని కోరుకుంటూ.